Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో టూ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇదంతా కూడాను పార్కింగ్ స్పేస్ అండి. చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. టోటల్గా టూ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉందండి. రెండు వందల డెబ్బై గజాల్లో అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి సైడ్ బాల్కనీ స్పేస్ అనమాట. పార్కింగ్ అండి, ఇదంతా కూడాను పార్కింగ్ స్పేసే. బాల్కనీ స్పేస్లో కామన్ వాష్రూమ్ అయితే వచ్చింది, చూశారు కదా. ఇది వచ్చేసి ఇండిపెండెంట్ హౌస్ అండి. టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది ఒకటి. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అనమాట. హౌస్కి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చింది. ఇది వచ్చేసి టూ బిహెచ్కే పోర్షన్ అండి. చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. ఇదంతా కూడాను డైనింగ్ ఏరియా స్పేస్ అండి. ఓపెన్ కిచెన్ అయితే వచ్చిందండి. డైనింగ్ ఏరియా స్పేస్కి సైడ్ బాల్కనీ అయితే వచ్చింది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి Warangal X Road, Khammam అండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూము. ఈస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చిందండి. టోటల్గా రెండు వందల డెబ్బై గజాల్లో అయితే ఉంది. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ అండి. ఇదంతా కూడా హాల్ స్పేస్. హాల్ నుంచి కూడా బాల్కనీకి అయితే డోర్ ఫెసిలిటీ అయితే వచ్చింది. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. అండ్ అలాగే బాల్కనీకి వే అయితే వచ్చిందండి రూటు. చూస్తున్నారు కదా. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి Warangal X Road, Khammam అండి. చూస్తున్నారు కదండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఇదంతా కూడాను టూ బిహెచ్కే పోర్షన్ అండి. స్పేషియస్గా అయితే వచ్చింది. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్. కిచెన్లోనే పూజ గదికి అయితే అరేంజ్ చేశారు. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, విల్లాస్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ మీరు కొనుక్కోవాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా స్పేస్ దగ్గర నుంచి బాల్కనీకి రూట్ అండి.
ఇది కూడా అంతా యూటిలిటీ ఏరియా స్పేస్గా కూడా వాడుకోవచ్చు. చూసారు కదండి, ఇదంతా కూడాను టూ బిహెచ్కే పోర్షన్ అనమాట. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. ఇదంతా కూడాను పార్కింగ్ స్పేస్ అండి. చాలా స్పేషియస్గా అయితే వచ్చింది పార్కింగ్ స్పేస్. టోటల్గా టూ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ టెర్రస్ చూద్దాము. చూసారు కదా, ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ప్రజెంట్ వీడియో నచ్చితే లైక్ చేసి ఖమ్మంలో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.